దేశవ్యాప్తంగా ఇప్పుడు నడుస్తున్న చర్చ ఏంటంటే ఈవీఎంలు అనేవి 2024 ఎన్నికల్లో ట్యాంపరింగ్ అనేది జరిగింది. ఈ ట్యాంపరింగ్ జరిగినట్టు ఆధారాలు అనేవి స్పష్టంగా ఏ పార్టీ దగ్గర లేకపోయినా మొన్న ఈ మధ్య మాత్రం ముంబైలోని ఒక ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాత్రం ట్యాంపరింగ్ చేసి గెలిచాడు అని చెప్పి ఎక్కడో ఒక చిన్న క్లూ దొరకడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసిన సంగతి మనందరూ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం స్పష్టంగా ఆధారాలు అయితే లేవు, కానీ మోసం అయితే జరిగిందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. దీనిపైన చర్చ నడుస్తున్న వేళ సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏ ప్రాంతంలో అయినా ఈవీఎంల పైన మీకు అనుమానంగానే ఉంటే ఒక్కొక్క ఈవీఎంకి తిరిగి లెక్కించడానికి 47,200 రూపాయలు చెల్లించండి, ముందుగానే ఈసీకి మీరు లెటర్ అయితే రాయండి, మాకు పలానా పలానా ప్రాంతాల్లో రీవెరిఫికేషన్ మాకు కావాలి, మాకు పూర్తి స్థాయిలో మాకు మెజారిటీ వచ్చే చోటు కూడా ఇబ్బందికర వాతావరణంలో ఎలా జరిగింది, మాకే అయోమయంలో ఉన్నాము అని చెప్పి ఈసీకి లెటర్ రాస్తే ఈసీ వాళ్ళు అంగీకరించి పూర్తి స్థాయిలో మీకున్న ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వీవీప్యాట్ల ద్వారా లేకపోతే ఈవీఎం మళ్ళీ లెక్కించడం ఇలా జరిగేది. అప్పుడు నిజమైన ఏం జరిగింది, తప్పులు ఏం జరిగితే అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంటుంది ఐదు అని చెప్పి ఈ మధ్య సుప్రీంకోర్టు ఒకటి చెప్పింది. దానికి అనుగుణంగా ఈ దేశంలో 8 లోక్సభ అభ్యర్థులైతే రీవెరిఫికేషన్ కోసం అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే దాదాపు 12 పోలింగ్ స్టేషన్లో రీపోలింగ్ అనేది అంటే రీవెరిఫికేషన్ అనేది పెట్టుకోవడం జరిగింది ఈవీఎంలు. ఇప్పుడు ఆయన దాదాపు 5 లక్షల పైగా డబ్బులు ఒక 12 బూతుల దానికి డబ్బులు కట్టడం కూడా జరిగింది. ఒక్కొక్క దానికి 47,200 రూపాయలు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా నిర్ణయం తీసుకుని అతి త్వరలో దానిపైన రీవెరిఫికేషన్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇదే కానీ జరిగి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నమ్మకం ఏంటంటే ఆయన 5-6 వేలు పైగా మెజార్టీతోటి ఈ ఒంగోలు ఎలక్షన్లో 2024లో గెలవాలి, గెలుస్తాడు అనే సర్వేలు కూడా ఆయనకు వచ్చినాయి. ఆయనకు పట్టున్న ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ఎలా టీడీపీకి మెజార్టీ వచ్చిందనే దాని మీద ఆయనకు అనుమానం కలిగింది. అందుకే ఆయన 12 పోలింగ్ స్టేషన్లో డబ్బులు కట్టడం జరిగింది. ఆ ఈవీఎంలు అనేవి లెక్కించి పూర్తి స్థాయిలో ఆ ఈవీఎంలో కానీ ఒకవేళ తప్పులు తడకగా ఉంటే మళ్ళీ వీవీప్యాట్లు లెక్కేస్తారు. అప్పుడు కూడా దాంట్లో కూడా సేమ్ వైసీపీకి అనుకూలంగా ఇక్కడ ఈవీఎంలో టీడీపీకి అనుకూలంగా కానీ వస్తే మళ్ళీ అక్కడ రీపోలింగ్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది మాత్రం సక్సెస్ అయితే దేశంలో ఒక సంచలనం అయి కూర్చుండుద్ది. ఎందుకంటే ఇంకా నాకు తెలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సక్సెస్ అయితే ప్రతి ప్రాంతంలో నెక్స్ట్ ఎలక్షన్కి ఈవీఎంలు అనేవి వాడకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన ఒత్తిడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇదే ఈవీఎంలు వెరిఫికేషన్ దానికి ఆ ఈవీఎంలు తయారు చేసినటువంటి కంపెనీ ప్రతినిధులు, ఇంజనీర్ల సమక్షంలో ఇది రేపు అంటే అతి త్వరలో ఇంకా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే ఇంకా పూర్తిస్థాయి నిర్ణయం తీసుకోవాలి, ఎప్పుడులోకి తీసుకుంటారో తెలీదు. ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే డబ్బులు కూడా కట్టారు. బహుశా ఇది కానీ సక్సెస్ అయితే ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దేశంలో సంచలనం అవుతాడు. మొట్టమొదటి సంచలనం ఆంధ్రప్రదేశ్ నుంచి నమోదై దేశవ్యాప్తంగా ఇది పాకిద్దని మాత్రం 100% మనం చెప్పగలుగుతూ ఉంటాం.